Audio Jungle.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. నందివాడ మండలంలో రెండో రోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన వెనిగండ్ల రాము TDP JANASEANA ప్రభుత్వంలో నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలిపిన రాము. ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ఇంటి వద్దకు వచ్చిన ప్రజల నుండి సమస్యల అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే KODALI NANI ప్రజా సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించాలని అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశించిన ఎమ్మెల్యే. మహాత్మా గాంధీ 76వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన ఆర్యవైశ్య ప్రముఖులు మహాత్మా గాంధీపై సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేస్తున్నారంటూ మండిపాటు. జగనన్న నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకుంటున్న JAGAN ప్రభుత్వానికి Gudivada TDP incharge Venigandla Ramu selfie video తీస్తూ ఇదిగో ఇదే మీ అభివృద్ధి, ఒకసారి చూసి తరించండి అంటూ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం నందివాడ గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా గ్రామంలో పర్యటిస్తున్న రాము ఆ గ్రామంలోని ప్రాథమిక పాఠశాల దుస్థితి చూసి సెల్ఫీ వీడియో ద్వారా ఇదేనా YCP పాలనలో జరుగుతున్న అభివృద్ధి అంటూ విమర్శించారు. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించకపోవడంతో పనులను మధ్యలోనే వదిలి పారిపోయే పరిస్థితులు వచ్చాయని విమర్శించారు. వీళ్లు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఇదేనా ప్రజా ప్రభుత్వం అంటూ ప్రభుత్వంపై సెల్ఫీ వీడియో ద్వారా మండిపడ్డారు. ఈ అద్భుత కళాఖండాలను YCP నాయకులు చూసి తరించండి అంటూ సెటైర్లు వేశారు.
ఇది చూడండి, మరొక గొప్ప పాఠశాల, మన ఘనమైన ప్రభుత్వం నడుపుతున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన పాఠశాల, ప్రాథమిక పాఠశాల అంటే మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. వీటి దుస్థితి ఈ కడతా కడతా మధ్యలో ఆగిపోయి ఆపేసి కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు. దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో, దీన్ని ఎప్పుడు తేల్చదలుచుకున్నారో తెలియట్లా. ఒకసారి చూసుకోండి అంతా ఎలా ఉంది. ఓకే, ఈ ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం అంట, ప్రజల ప్రభుత్వం అంట, అభివృద్ధి అంట. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇది నందివాడ మండలం, నందివాడ గ్రామం, శ్రీనివాసపురం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల. అద్భుతమైన దృశ్యం చూసుకోండి. Thank you.
Babu surety భవిష్యత్ గ్యారంటీ పేరుతో నందివాడ మండలంలో రెండో రోజు వెనిగండ్ల రాము నందివాడ మండలంలో పర్యటించడం జరిగింది. నందివాడ మండలం హైస్కూల్ వద్ద నుండి ప్రారంభమైన ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. నందివాడ గ్రామంలో పర్యటిస్తున్న తమకు ప్రజలు ఘన స్వాగతం పలకటం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని, తాము వెళ్లిన ప్రతి ఇంటి వద్ద మహిళలు ఈ YCP ప్రభుత్వంలో ఎదుర్కొంటున్న సమస్యలను తమకు వివరిస్తూ ప్రభుత్వంపై అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారని రాము తెలిపారు. తప్పకుండా JANASEANA TDP సంయుక్త ప్రభుత్వంలో ప్రజల కష్టాలను తీర్చే బాధ్యత తాము తీసుకుంటామని, నందివాడ మండలాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు తనవంతు కృషి చేస్తానని రాము హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు, మాజీ మంత్రివర్యులు పిన్నమనేని వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ, JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జ్ బురగడ్డ శ్రీకాంత్, నందివాడ మండలం TDP అధ్యక్షులు సన్నాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఫాదర్ ఆఫ్ the nation మన మహాత్మా గాంధీ గారి వర్ధంతి ఇవాళ దేశమంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఎల్లవాళ్ళ వాళ్ళ వాళ్ళ వాడ వాళ్ళ ప్రతి ఊర్లో కూడా ఇవాళంతా కూడా ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మన దేశానికి స్వాతంత్రం రావటానికి ముఖ్య కారకుల్లో ఒకరు మహాత్మా గాంధీ గారు. వారి ఆశయాలు, వారు చేసిన ఆ రోజుల్లో ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని వారి ఆశయాలను ముందుకి తలుచుకుంటూ భావి భారత తరాల భావి తరాలందరూ కూడా వాటన్నింటినీ కూడా తలుచుకుంటూ ముందుకెళ్ళాలని తెలియజేస్తాం. సెలవు తీసుకుంటాం.
ఈరోజు నందివాడ మండలం నందివాడ గ్రామంలో
Gandhi గారి జయంతి.
గాంధీ మహాత్ముని యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులర్పించడం జరిగింది. అలాగే గాంధీ గారి ఆశయాలతో మనందరం కూడా ముందుకెళ్లాలని చెప్పి ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి మేమందరం కూడా చెబుతూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. ఇక్కడ అనేక రకమైనటువంటి సమస్యలు ప్రజలు తీసుకొస్తూ ఉన్నారు. ఇక్కడ గత ప్రభుత్వం YCP ప్రభుత్వం హయాంలో ఏమీ జరగకపోవడం ప్రజలందరూ కూడా తీవ్రమైన బాధతో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబో ప్రభుత్వంలో ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించే దిశగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ జై JANASEANA, జై తెలుగుదేశం.
గుడివాడ పట్నం రాజేంద్ర నగర్లోని తన స్వగృహంలో ఎమ్మెల్యే కొడాలి నాని ప్రజల నుంచి సమస్యల అర్జీలను స్వీకరించారు. గుడివాడ నియోజకవర్గ పరిసరాల ప్రాంతాలకు చెందిన ప్రజానీకం తమ సమస్యల అర్జీలను ఎమ్మెల్యే నానికి అందజేశారు. ప్రజా సమస్యలను సాధనంగా విని ఎమ్మెల్యే కొడాలి నాని న్యాయబద్ధమైన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని తాను కలిసిన వారికి భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా పలు సమస్యల పరిష్కారానికి సంబంధిత శాఖల అధికారులకు ఫోన్లు చేసిన ఎమ్మెల్యే నాని తక్షణ చర్యలు తీసుకున్నారు. ప్రజా శ్రేయసే YCP ప్రభుత్వ ధ్యేయమని, తన దృష్టికి వచ్చిన ప్రజా సమస్యలను పరిష్కరించడంలో రాజీ లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొడాలి నాని అన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి ఇంటర్నేషనల్ పరివార ఆధ్వర్యంలో ఏలూరు రోడ్లోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య ప్రముఖులు జవ్వాది గంగరాజు, గోకవరపు సునీల్ మాట్లాడుతూ దేశ స్వాతంత్రం కోసం శాంతి అనే ఆయుధాన్ని ఉపయోగించి ఎంతో మందికి స్ఫూర్తిగా ప్రదాతగా నిలిచిన మహాత్మా గాంధీ ఎందరికో ఆదర్శనీయులని తెలియజేశారు. అటువంటి మహా వ్యక్తిపై కొందరు కావాలని సోషల్ మీడియా వేదికపై విమర్శలు చేస్తున్నారని, అటువంటి వారు విమర్శలను ఆపకపోతే సరైన రీతిలో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, సంఘ పెద్దలు, యూత్ పాల్గొనడం జరిగింది.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. మరి ఈనాడు మనం ఇక్కడ బండి ఏలూరు రోడ్లో ఉన్న గాంధీ గారి విగ్రహం వద్ద ఈ కార్యక్రమాన్ని మనం మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి 76వ సంవత్సర కార్యక్రమాన్ని మన గుడివాడ పట్టణ పుర ప్రముఖులు, ఆర్యవైశ్య సంఘీయులు, అదేవిధంగా అన్ని క్లబ్లు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు మరి మణిదీప్ గారు, అదేవిధంగా సునీల్ గారు, శ్రీరామ్ గారు, పోగురు మోహన్ గారు, సాంబశివరావు గారు ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ఈ కార్యక్రమం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మనం ఈనాడు ఇలాంటి స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటానికి ముఖ్యులై ఒకరైన మన గాంధీ గారిని ఈరోజు మనం స్మరించుకుంటున్నాం. మరి 200 సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలన నుంచి మనకి మన యొక్క స్వాతంత్రాన్ని తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించి మరి స్వాతంత్ర సమరయోధుల్లో ఎంతోమందిని ఉత్సాహపరిచి అహింస పద్ధతిలో మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహాత్మునికి ఈరోజు మనం
ఈరోజు ఏలూరు రోడ్లో మా గాంధీ విగ్రహం దగ్గర గుడివాడ నియోజకవర్గ ఆర్యవైశ్య పెద్దలు పోగూరు మోహన్ రావు గారు, జువాజీ గంగరాజు గారు, తిరువీధుల రాములు గారు, అలాగే మా ఆర్యవైశ్య యువజన సంఘం సభ్యులు, ముఖ్యులు, ప్రముఖులు మన గాంధీ గారి 76వ వర్ధంతి నివాళులర్పించడానికి వచ్చినందుకు వీళ్ళందరికీ
ఏలూరు రోడ్డు గాంధీ గారి బొమ్మ దగ్గర ఉండండి ఉండండి, వచ్చేస్తున్నాను.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గాంధీ గారు గ్రామ స్వరాజ్యం కోసం అలాగే భారతదేశ స్వాతంత్రం కోసం అనేక ఉద్యమాలు చేసి అహింసా పద్ధతిలో ఆయన మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆయన మన దేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆయన్ని అందరూ కూడా బాగా దైవంగా పెద్ద కొలుస్తారు. అలాంటి మహనీయుని వర్ధంతి ఈరోజు మా ఈ యొక్క ఆర్యవైశ్య ప్రముఖుల ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. కానీ గాంధీ గారు గురించి ఇతర సామాజిక వర్గాలు అనేక రకాలుగా ఇష్టం వచ్చినట్టుగా వారికి ఇష్టం వచ్చిన రీతిలో దుర్భాషలాడుతూ పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తున్నారు. ఆర్యవైశ్యులు ఏమీ చేయలేరు అనుకుంటాం, వాళ్ళ అవివేకం. అది మా మంచితనం, ఏమీ చేయలేకపోవడం అనేది మా మంచితనం. తెగించి మేము బయటకు వస్తే చెప్పుకుంటానికి ఏముండదు. పెద్దవారైన గాంధీ గారిని, రాములు గారిని, పొట్టి శ్రీరాములు గారిని, రోసయ్య గారిని ఎవరైనా కానీ విమర్శిస్తే వాళ్ళ నాలుగు కోస్తామని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా అందరూ బాగా చింతాల్సిన విషయం ఏంటంటే గాంధీ గారి 76వ వర్ధంతి. దీనికి ముఖ్యమైన కారణం గాడ్సే ఆ రోజు గాంధీ గారిని కాల్చడం జరగడం వల్ల గాంధీ గారు ఆ రోజు మరణించారు. ఆయన కనుక బతుకుంటే ఇంకా దేశం కోసం ఇంకా ఎన్ని కొత్త భావితరాల కోసం ఆయన ఇంకా ఎన్నో రచించే వాళ్ళని కోరుకునే వాళ్ళం. అలాగే ఈరోజు ఆయన వర్ధంతి నివాళులర్పించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఆయన మార్గంలో అందరూ నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
జోహార్ మహాత్మా గాంధీ. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి నిర్వహిస్తున్న అందరికీ కూడా కుల మత రహితంగా అందరూ కూడా నిర్వహించవలసిన కార్యక్రమం ఇది. స్వాతంత్రం సంపాదించడం కొరకు మహాత్మా గాంధీ ఎన్నో త్యాగాలు చేసి ఎందరినో మోటివేట్ చేసి అహింస పరమో ధర్మ అనే మార్గం ద్వారా, అహింస మార్గం ద్వారా ఆయన స్వతంత్రాన్ని సంపాదించారు. దేశ భవిష్యత్తు కోసం మైక్రో ఎకానమిక్స్ అనే సూక్ష్మమైన ఆర్థిక విధానాన్ని కనిపెట్టి కుటీర పరిశ్రమలు దేశానికి ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఆ రోజే కుటీర పరిశ్రమల్ని ప్రోత్సహించాలి అని చెప్పేసి మహాత్మా గాంధీ ప్రోత్సహించారు. ఈరోజు డ్వాక్రా మహిళల్ని కుటీర పరిశ్రమలను స్థాపించి తద్వారా దేశ అభివృద్ధిని సాధించాలనే ఉద్దేశంతో డ్వాక్రా అనే పథకాన్ని ప్రవేశపెట్టినప్పటికీ అవి తప్పు మార్గంలోకి వెళ్తున్నాయి. ఇటువంటి వాటిని ప్రోత్సహించి కుటీర పరిశ్రమలని అభివృద్ధి చేసినట్టయితే మన దేశం కూడా ప్రపంచ దేశాల్లో.
అందరికీ శుభోదయం. ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా వాసవి ఇంటర్నేషనల్ పరివార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. దానికి మండలాధ్యక్షులు బెజవాడ బాజేశ్వరరావు గారు చాలా అంటే మనకు చాలామంది మాట్లాడారు మనకి, కానీ మన వల్ల గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా ఆ రోజు ఈ రోజు మనం ఏం చేయాలంటే మనం నిర్ణయించుకోవాలి. ఏం నిర్ణయించుకోవాలి? దండేస్తే మన పని అయిపోయింది కాదు. ఆయన సత్యశోధన అనే పుస్తకం ఒకటి ఉంటుంది. అది కనుక ఆయన జీవిత చరిత్ర చదివినట్లయితే కనుక ఆయన యొక్క గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు, భవిష్యత్ తరాల్లో ఇలాంటి వ్యక్తి ఒకళ్ళు నిజంగా భూమి మీద జీవించి ఉంటారా అనే అనుమానం వచ్చే విధంగా ఆయన యొక్క ప్రవర్తన కానీ ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ ఉంది. మనందరం తప్పనిసరిగా ఏదో ఒక ఆదర్శాన్ని, ఆయన సత్యమేవ జయతే అంటారు. చనిపోయే ముందు కూడా హే రామ్ అంటూ చనిపోవడం జరిగింది. చంపిన ఆయన కూడా గాడ్సే కూడా చివరిలో బాధపడ్డాడు, నేను చాలా తప్పు అని చేశానని చెప్పని. అటువంటి వ్యక్తిత్వం మనం కూడా డెవలప్ చేసుకోవాలి. ఈ సందర్భంగా మనందరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక ఆయన ఉన్నటువంటి గుణాల్లో గుణాన్ని మనం తీసుకుని మన జీవితాలు అన్వయించుకుని అప్పుడు మేము ఆయన సరైన నాయకుడు, మాకు బాపు అంటే ఎందుకుని ఆ పేరు పెట్టారు, మహాత్మా గాంధీ దేశానికే ప్రముఖుడు, జాతిపిత అనే విధంగా ఎందుకు పిలుచుకుంటున్నారనే విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరం గమనించుకుని ఆయన పాటించిన విధానాన్ని మనం కూడా అన్వయించుకుందాం.
కొనగల చారిటబుల్ ట్రస్ట్ అధినేత సీతయ్య తండ్రి కొనగల సుబ్బారావు 35వ వర్ధంతి సందర్భంగా మందపాడపట్న నిరాశ్రయుల వసతి గృహం నందు వృద్ధులకు నూతన వస్త్రాలను మరియు పండ్లను అందించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి urban bank director Segu Ramarao ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సీతయ్య మీడియాతో మాట్లాడుతూ కనిపించిన తల్లిదండ్రులను వృద్ధాప్యంలో ఇలా అనాథులుగా విడిచిపెట్టడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులు మాట్లాడుతూ వృద్ధాశ్రమంలో సీతయ్య సేవా కార్యక్రమాలు అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తిరువిధి శ్రీరాములు, జువాజీ గంగరాజు, డి చిన్నలింగం, చిట్టిబాబు, బొప్పన కుటుంబరావు, ఆర్కే బొగ్గవరం తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
అలాగే ప్రతి సంవత్సరం కూడా మరి మా అమ్మగారు వర్ధంతికి, మా నాన్నగారు వర్ధంతికి, నా పుట్టినరోజు కూడా వృద్ధాశ్రమంలో ఇలా వృద్ధులకి మరి వాళ్ళే తల్లిదండ్రులుగా భావించి మరి ఆ వృద్ధులకి పళ్ళు పంచి పెడతాం, తెల్ల పంచి పెడతాం, బట్టలు పంచి పెడతాం. అలాగే దుడ్డు చిన్న కూడా చేశారు, వారికి కూడా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరి వీళ్ళందరూ కూడా కొంతమంది కొడుకులు లేరు, పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు. కొంతమంది పిల్లలు ఉన్నవాళ్ళు కూడా పిల్లల్ని ఆస్తులు కూడా తీసుకుని వదిలేసి కూడా మరి రోడ్డు మీద వదిలేస్తున్నారు, మరి అన్నం కూడా పెట్టకుండా. మరి ఇలాంటి ఆశ్రమాల్లో వాళ్ళు తలదాచుకుని మరి గూడు అది తింటానికి తిండి, మరి రాత్రి పడుకోవడానికి ఇక్కడ ఇలాంటి ఆశ్రమాలు ఉపయోగపడుతున్నాయి వాళ్ళకి. మరి మరి లెక్కేసుకుంటే మరి మరి మానవ సేవ మాధవ సేవ అన్నట్టుగా మరి మానవ జన్మ ఎత్తిన తర్వాత మరి మానవ సేవ మాధవ సేవ అంటే మానవుడు సేవ చేసిందంటే మాధవ సేవ అంటే దేవుడు కూడా ఏమంటాయంటే మానవుడు సేవ చేసిన తర్వాత నాకు చేసినట్టే. ఆ మానవ అంటే ఆ తల్లిదండ్రులు ఇచ్చిన జన్మలు ఇచ్చిన తర్వాత ముందు తల్లిదండ్రి వాళ్ళకే అన్నం పెట్టకుండా వదిలేస్తే మరి ఇంకేం చేసినట్టు. అలాంటి తల్లిదండ్రులు వదిలేసి రోడ్డు మీద వదిలేసిన తర్వాత మీరు ఎన్ని పుణ్య కార్యక్రమం చేసినా కూడా ఏం ఉపయోగం ఉండదు. అలాగే చాలా పెద్ద ఆస్తులు తీసేసుకుని రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఎవరైనా సరే ఆస్తులు ఉన్నవాళ్ళు సరే ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ చేయకుండా వాళ్ళకి వీలునామా వాడిగా రాయండి, కొడుకులైనా కూతురులైనా అల్లుళ్ళైనా ఎవరికైనా సరే రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళు చూడకపోతే మీ రోడ్డు మీద ఎలాగే గతిపడుతున్నారు, మీకు ఇలాగే తిరగాల్సి వస్తుంది, అన్నం కూడా తింటానికి వీలు లేకుండా. అలాగే ఎవరైనా సరే వీలునామా రాసి మీరు వాళ్ళు చూడకపోతే రేపు వీలునామా మార్చుకోవచ్చు. ఎవరైనా సరే ఆ పని చేయాల్సింది అని సలహా కోరుతున్నాను. అలాగే మరి మరి ఈ కార్యక్రమానికి అందరూ విశేషంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా మరి పిల్లల్ని ఏమంటున్నామంటే మీరు తల్లిని వదిలేస్తున్నారు చూడలేదని, మరి మీరు పోయిన తర్వాత మీ కొడుకులు.
Konagalla charitable trust chairman Seethayya గారి ఆధ్వర్యంలో వాళ్ళ నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడే చెప్పారు సీతయ్య గారు, గుడివాడలో వృద్ధ శరణాలయాలు అంటే దాదాపు 4 ఉన్నాయి. మమత, కరుణ, శాంతి వృద్ధ శరణం. ఇది ఈ 4 వృద్ధ శరణాలయానికి చూస్తూ ఉంటే ఇప్పుడే చెప్పారు సీతయ్య గారు, ఎందువల్లంటే చాలామంది తల్లిదండ్రులు మన ఒక ఊర్లోనైతే ఎన్ని లక్షలైనా నేను ఇస్తానండి, మా నాన్నగారిని బాగా జాగ్రత్త చూసుకోండి, ఇంకా స్పెషల్ రూమ్లో పెట్టండి అని నేను చెప్తున్నారట. ఏంటయ్య బాబు, డబ్బులు నేను పంపిస్తాను, అమెరికాలో ఉండి మా ఇంట్లో వాళ్ళు చూసేవాళ్ళు లేరు అని అంటున్నారు. అక్కడికి అమెరికాకి తీసుకెళ్లకుండా ఈ మాటలు చెప్తున్నారు. లక్షలు ఖర్చు అయిన తల్లిదండ్రులను ఇంటి దగ్గర లేకుండా చేస్తున్నారంటే ఎంత మార్పు వస్తే అది మంచిది కాదు. ఎప్పుడైనా సరే వృద్ధులను మనం చూసుకోవాలి, తల్లిదండ్రులను అని ఉండదు, అయినా ఆశ్రయించట్లేదు. ఈ నాకు వృద్ధ శరణాలు అంటే ఎంతో ఇష్టము. దీనికి తగ్గట్టుగానే మన సీతయ్య గారే దాదాపుగా సంవత్సరంలో 10 ప్రోగ్రాములు ఈ వృద్ధులకు అన్నదానం ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ప్రతి నెలలో కూడా ఈ 4 వృద్ధ శరణాలు నేను చూస్తూనే ఉన్నాను. దాదాపు 5-6 ప్రోగ్రాములు ఒక్కొక్క నెలలో ఈ వృద్ధులకు అన్నదానం, బట్టలు, పండ్లు అన్నీ ఇస్తున్నారు. ఇలాంటి చేసినందుకు సీతయ్య గారి గురించి ఇంకా చెప్పాలంటే ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపు కానీ, I camp కానీ, తర్వాత ఈ వృద్ధ శరణాలు కానీ ఏది కూడా నేనున్నాను, నా వంతు నేను చెయ్యాలి అని ఒక ట్రస్ట్ పెట్టి చేస్తున్నాడు. ఆయనకు కొనగల సీతయ్య అంటే గుడివాడలో 10 మందిలో ఇప్పుడు మంచి సేవాదత్తుడు అని పేరు వచ్చింది. ఇంకా కూడా మున్ముందు కూడా మంచి కార్యక్రమాలు చేసి గుడివాడ పట్టణ ప్రజలు మెప్పు పొందాలని కోరుకుంటూ సెలవు.
కొనకాళ్ళ సీతయ్య గారు ఈ వృద్ధాశ్రమానికి నివసించే వాళ్ళకి వాళ్ళ నాన్నగారి పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేయడానికి తీసుకొచ్చారు. అలాగనే సీతయ్య గారు సమాజ సేవకి అంకితమైన మనిషి. తనకు ఉన్నంతలో ఎంతో అంతమందికి సహాయం చేయాలి, వాళ్ళకి ఏదో ఒకటి జీవనోపాధి కల్పించాలనే మనసు గల్లోడు. అటువంటి మనసు గల్లోడు చాలా తక్కువ మంది ఉంటారు ఈ కాలంలో. ఎందుకంటే దీనికి ఒక శాస్త్రం చెబుతారు. అరే కొడుకు వచ్చి మా నాన్నగారి ఇది నేను తీర్చుకున్నాను ఆయన అన్నాడు. ఏంట్రా అంటే ఏం తీర్చుకున్నారంటే ఆయన చేసిన కష్టానికి ప్రతిఫలం నేను తీర్చుకున్నాను అని అన్నాను. ఏం చేసేవారంటే మా నాన్నగారిని వృద్ధాశ్రమంలో చేర్పించాను అన్నాను. ఇలాగ ఉండే సమాజంలో మనం నివసిస్తున్నాం. అటువంటి సమాజంలో కూడాను వృద్ధులకి ఎంతో అంత మంచి కార్యక్రమం చేయాలని కోరికతోటి సీత గారు ఇటువంటి కార్యక్రమం తీసుకోవడం అనేది చాలా మంచిది. ఆయన సమాజ సేవకి అంకితమైన మనిషి, రకరకాల సేవలు చేస్తున్నాడు. కాబట్టి ఆయనకి పూర్తి ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
కొనకళ్ళ సీత గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొనకళ్ళ సీతయ్య గారు ప్రతి సంవత్సరం వృద్ధులకి, అనాథాశ్రమాల్లో ఉన్న వృద్ధులకు, నిరాశ్రైన వారికి తనకు తోచినంత తన సహాయంతో బట్టలు, అన్నదానము, పళ్ళు ఇలా ఇచ్చుకుంటూ, ఇవే కాకుండా ఐ డొనేషన్ అని, అలాగే బ్లడ్ డొనేషన్ అని ఇవన్నీ సేకరించి ఎవరైనా ఆపదలో ఉన్న బ్లడ్ డొనేషన్, బ్లడ్ కావాలంటే తనకు తెలిసిన వారు, అతను తెలిసిన వారిని కాకుండా వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా కూడా సంప్రదించి వాళ్ళకి ఏర్పాటు చేసి ఎన్నో ప్రాణాలను కాపాడుతున్నారు. అలాగే వారికి ఇలాంటి సహాయకారాలు చేసుకుంటూ వాళ్ళ సహాయకారం అందిస్తూ వాళ్ళ ఆరోగ్యం ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. కొనకళ్ళ సీతయ్య గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు వారి తండ్రి గారు కొనకళ్ళ సుబ్బారావు గారు వర్ధంతి సందర్భంగా 35వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన గుడివాడ పట్టణ నిరసరాయుల మధ్యలో ఇక్కడ ఉన్న వృద్ధులకి అలాగే పెద్దలకి అందరికీ ఇలా బట్టలు అలాగే ఫ్రూట్స్ ఇవ్వడం జరుగుతుంది.
35.
ఈ మహోన్నత కార్యక్రమానికి ఇంతమందికి ఇచ్చేసిన అతిథులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నా. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో పూజ్యులు మన గురువు గారు సీతయ్య గారు ఈ వయసులో కూడా ఏదో విధంగా సమాజానికి ఉపయోగపడాలనే ఆకాంక్షతోనే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారంటే మా యువత మేము సిగ్గుపడాలి.
ఎందుకంటే మేము ఎంత మట్టుకి రోడ్ల మీద ఏదో హడావిడిగా తిరుగుతూ అటు ఇటు దేనికి విధంగా సమాజానికి ఉపయోగపడని తిరుగుతున్నాం, కానీ ఇలాంటి పెద్దలను చూసైనా మేము నేర్చుకోవాలి. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన సీతయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటూ, అలాగే వాళ్ళ తండ్రి గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై హింద్. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నందివాడ మండలంలో రెండో రోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పర్యటించిన వెనిగండ్ల రాము TDP JANASEANA ప్రభుత్వంలో నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలిపిన రాము. ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ఇంటి వద్దకు వచ్చిన ప్రజల నుండి సమస్యల అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే KODALI NANI ప్రజా సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించాలని అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశించిన ఎమ్మెల్యే. మహాత్మా గాంధీ 76వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన ఆర్యవైశ్య ప్రముఖులు మహాత్మా గాంధీపై సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేస్తున్నారంటూ మండిపాటు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV న్యూస్లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.